అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ కూరగాయలు ఏమీ లేవు అమ్మా. ఇంత మెంతి కూర కట్ట ఆ కూరలోడు వచ్చాడు. మరి నాకు కొద్దిగా షుగర్ కదా, అందుకని చెప్పి పండుబాబు క్యారేజ్ వెళ్ళిపోయింది. ఒక్క బంగాళదుంప వేసుకుని మెంతు కూర నేను వండుకుంటాను, మీకు చూపిద్దామని చెప్పి రండి బంగారం. అమ్మా, మెంతు కూర ఎలా వండుకుంటారు? ఇదిగో నేనైతే మట్టుకు ఇలా వండుకుంటాను. షుగర్ వాళ్ళకి చాలా మంచిది, చక్కగా ఉంటుంది. ఇదిగో కుక్కర్ పెట్టుకున్నాను, ఓకేనమ్మా. ఇదిగో రెండు బంగాళదుంపలమ్మ, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇదిగో తాజాగా మెంతికూర ఒక కట్ట తీసుకున్నాను పొద్దున్న. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్, అంతే. చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దగ్గరగా వండుకుంటే ఎంత రుచిగా అంత ముద్ద తినవచ్చు. ఓకేనమ్మా, ఆయిల్ పోసుకుంటాను. మరి చూపించాలి కదా, కొన్ని కొన్ని షుగర్ పేషెంట్లు పనికొచ్చి కూడా చూపించాలి. చాలా బాగుంటుంది. మెంతికూర దొరకనోళ్ళు ఆ పలవాల వేస్తున్నారు ఏంటమ్మా, అది కచోరీ మెంతి అవి తెచ్చేసుకుని ప్యాకెట్లు వేసుకుంటున్నారంట. అమ్మ మనకు దొరుకుద్ది కదా, మనం ఇంకా అంత సిటీ కాదు కదా మనది. పొద్దున్న ఆకుకూరలో వస్తాడు, చక్కగా తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. మెంతికూర పప్పు వండుకుంటారు, అన్నిట్లు వేసుకుంటారు. బంగాళదుంపలు వేసుకోండి, చాలా బాగుంటుంది కూరకి. ఇదిగోనమ్మా ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. తర్వాత మీకు ఎక్కడన్నా దొడ్లో మెంతికూర కాసిందనుకో, చక్కగా ఎండబెట్టుకుని ప్యాక్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కచోరీ మెంతి మనం కొట్టుకాడికి వెళ్ళక్కర్లేదు, ఇదే అది. అమ్మా ఇంకా మనం కోసుకుని ఎండబెట్టుకోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారనుకున్నాం, చెట్లు చెట్లు పడంగానే ఎండబెట్టి అందులో ప్యాకింగ్లు కొడతారు, బాగుంటుంది. ఇదిగో ఈ టైప్లో కోసుకోండి. ఇది మనకి సాయంత్రం నేను పుల్కా తింటాను, ఆ పుల్కాలోకి ఇప్పుడు కొద్దిగా రైస్లో సరిపోద్ది అని చెప్పి నా మట్టుకి నేను వండుకున్నా. అందరూ తినొచ్చు, ఇది షుగర్ వాళ్ళని ఏం కాదు, అక్క తిందాం, అందరూ తినొచ్చు అంతే. బంగాళదుంప ఎప్పుడు బంగాళదుంప ఒకటి, అరటికాయ ఒకటి కంపల్సరీ నీటిలో ఉండాలి, లేకపోతే బాగోదు. ఓకేనమ్మా.
చూసారు నా కుక్కరు మూడు కోతలు వేయించుకుంటా. ఇదిగో ఇప్పుడు వేసుకుందాం. ఇదే కట్ చేసుకోక్కర్లేదమ్మా, మనం కోసేసుకుంటాం కదా చెట్లు, అలా సరిపోద్ది. మళ్ళీ సన్నగా ఏమి కత్తిరించక్కర్లా. అదిగో ఈ నూనెలో ఇది కూడా మగ్గాలి. ఇలాగే మనం చపాతీ కూడా చేసుకోవచ్చు. అది చూసారా కనపడదు మెంతాకు. చూస్తాం ఎంత ఉన్నది. ఉప్పు వేసుకుందాం, పసుపు కూడా వేసేసుకుందాం, సిమ్లో పెట్టుకుందాం అంతే. నూనెలో మగ్గితే మీకు ఆ ఎగిట అనేది ఉండదు ఇంకా, అంతే. ఉప్పు కూడా ఎక్కువ పట్టదు, ఒక అర స్పూన్ అంతే. కొద్దిగా ధనియా పౌడర్ అంతే. సూపర్ మార్కెట్లో దొరుకుద్ది ఎర్రకందిపప్పు ఉంటుంది కదమ్మా, ఎక్కువ కర్ణాటకలో వాడతారు. ఎర్రకందిపప్పు వేసుకుని ఒకసారి మెంతికూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతే. ఇవన్నీ కోసుకోవడం ఆలస్యం, పొయ్యి మీద బట్టి ఎక్కించేటప్పటికి ఎంతో ఉండదు. ఇవన్నీ కోసుకోవాలి కదమ్మా, మాకు వంటగది చిన్నదే, అన్నీ బయట కోసి తెచ్చుకుని చక్కగా ఇక్కడ పెట్టుకుంటాం అన్నమాట. వస్తున్నాను.
ఒక అరకప్పుడు వాటర్ పోసుకుందాం. అప్పుడు ఈ మెంతాకు ఫ్లేవరు బంగాళదుంప కూడా పడుతుందన్నమాట. అదిగో మేమైతే ఇలా వండుకుంటామమ్మా. అది ఒకవేళ మీరు ఎలా వండుకుంటారో కామెంట్లో పెట్టండి, ఏం తప్పు లేదు. నాలాగే వండాలని రూల్ ఏమీ లేదు కదా. సరే మూత పెట్టేస్తున్నాను, దగ్గరికి వచ్చా చూపిస్తాను. అమ్మా ఇంత దగ్గరికి వచ్చేయాలి కూర. ఇంత దగ్గరగా వచ్చినప్పుడే కొంచెం వాటర్ పోసేనా అది స్లోగా సిమ్లో పెట్టుకుంటే ఇంత దగ్గరగా ఇది చపాతీలోకి ఎంత బాగుంటుందో. అది ఇందులోకి అందంగా కావాలితే నిమ్మకాయ పిండుకోవచ్చు, చపాతీలోకి కావాలితే రైస్లో కూడా నిమ్మకాయ పిండుకోవచ్చు. ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది. ఇదిగో ఉడకలేదు అనుకుంటారు, అదిగో ఉప్పు కూడా చూసుకుంటా. సూపర్. ఇదే సమోసాల్లో పెట్టుకోవచ్చు మీరు ట్రై చేసుకుంటే. ఓకే బంగారం, ఓకేనా? రెండు అయిపోయింది, ఆకలేసేస్తుంది. వేడి వేడిగా అంత కూర వేసుకుని అన్ని మెతుకులు తినేసి చక్కగా బలం బళ్ళు వేసేసుకున్నాను అనుకో, హ్యాపీగా ఒక గంట పడుకోవచ్చు. షుగర్ వాళ్ళు ఇదే చేయాలి. అంత అన్నం తిన్నాక పగలు మనకు నచ్చింది ఏదైనా సరే, డాక్టర్లు ఏం చెప్తున్నారంటే నచ్చింది ఏదైనా సరే రెండు మూడు కూరలు వేసుకుని అంత అన్నం తినేసి శుభ్రంగా తినండి. సాయంత్రం మట్టుకమ్మ మంచి డిసిజన్ తీసుకోండి. రెండు ఇడ్లీయో లేదా ఒక అట్టో చపాతీయో అంతే. తినకూడదని ఏమీ మొత్తం ఎండబెట్టేసుకోక్కర్లేదు మన కడుపుని. శుభ్రంగా తినొచ్చు. మన డైటింగ్లో ఉంటే చక్కగా షుగర్ లేదు, గిగర్ లేదు. బెంగ కింద ఉంటున్నారు. హాస్పిటల్కి వెళ్తుంటే ఇలా చచ్చిపోతున్నాను. నేను వెళ్ళి వచ్చాను. ఓకేనా బంగారం? చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇలా వండుకుంటారని వండుకున్న వాళ్ళు కామెంట్లో తెలపండి. ఓకేనా? చక్కగా మెంతికూర ఒకవేళ మీ దొడ్లో గట్ట వేసుకున్నారు గార్డెన్లోను ఎలాగంటే ఇలా కోసేసి అలాగే ఎండబెట్టేయండి. ఒక కవర్లో పెట్టేసుకోండి, అందంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఉపయోగపడదు. మన పలవాలు వేసుకోవచ్చు. అమ్మ ఫస్ట్లో నాకు తెలియదు కచోరీ మెంతి అంటుంటే, తర్వాత అర్థమైంది నాకు. కర్ణాటకలోను వాళ్ళు ప్యాకింగ్లు చేసేస్తున్నారు అలా మాట. ఉత్తర నార్మల్ కాడ కోసేసి అలాగ ట్రైల్ కింద ఉన్న ఎండబెట్టేసి ప్యాకింగ్లు చేసేస్తున్నారు. అది మనం ఉన్న చక్కగా ఎండబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అదే మెంతు మెంతు కూరే కచోరీ మెంతు. ఓకేనమ్మా? చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందంగా బెల్ బటన్ నొక్కండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.